Paadi Pantalu Channel వీక్షిస్తున్న రైతు సోదరులకు నమస్కారం. ఈనాటి అభ్యుదయ రైతుల పరిచయవేదిక కార్యక్రమానికి కడప జిల్లా వేంపల్లి మండలం టి విలంవారిపల్లి గ్రామానికి చెందిన అభ్యుదయ రైతు శ్రీ సింగం జగన్మోహన్ రెడ్డి గారు ఛానల్కి విచ్చేశారు. నమస్తే.
నమస్కారం అండి.
వీరు తమకున్న విస్తీర్ణంలో ఉద్యాన పంటలు సాగు చేస్తున్నారు. ముఖ్యంగా అరటి సాగులో వీరు ఆచరించే మేలైన యాజమాన్య పద్ధతుల గురించి ఛానల్ ద్వారా వివరిస్తారు.
నాకున్న 10 ఎకరాల విస్తీర్ణంలో మొత్తం 9 ఎకరాల అరటి పండిస్తున్నాను. ఈ అరటి రకం వచ్చేసి G9. ఈ మొక్కలు మనకు హైదరాబాద్ విట్రో కంపెనీ నుంచి మేము కొనుగోలు చేసుకుంటాము. వీటిని ఏజెంట్ ద్వారా మనకు తెప్పిస్తారు, అక్కడి నుంచి తెప్పిస్తారు. ఇవి మొక్కలు నాటుటకు ముందు భూమిని అంతటిని బాగా సేద్యాలు చేసుకొని, అంతకు ముందుగానే దుక్కిలోనే పేడలు ఇవి ఎకరాకు 3 నుంచి 4 లారీల చొప్పున బాగా ఎనుముల పేడ ఇట్లా ఎరువులు కాకుండా ఈ పశువుల ఎరువులు వేసుకోవడం వలన మనకు భూమి సారవంతమయ్యేది ఒకటి, పంట కూడా బాగా వస్తుంది. ఎరువు తోలిన తర్వాత ఒక 2-3 సార్లు దుక్కి దున్ని వదిలిపెట్టేసి మళ్ళీ 15 రోజులకు ఒకసారి అట్లా 2 నెలల వరకు దుక్కి దున్నుతా వదిలిపెట్టడం వల్ల భూమి బాగా ఆరి మనకు పంట ఎదుగుదల బాగా వస్తుంది. అలా మేము 2 నెలల వరకు సేద్యాలు చేసి మొక్కలు నాటుకున్నాము. మొక్కలు నాటిన పద్ధతి వచ్చేసి 5.5కు 5.5లో పెట్టాము. ఎకరానికి 1250 మొక్కలు నాటాము. కలుపు వచ్చేసి ఎద్దులతో కానీ, చిన్న ట్రాక్టర్, మినీ ట్రాక్టర్తో కానీ ఇట్లా గొర్రు గుంటకలు తోలేసి, ఇంకా చిన్న వయసులో ఉన్నప్పుడు మిల్లర్ కూడా కొట్టేసుకున్నాం బాగా మధ్యలో దుక్కి సాలు మధ్యలో. అలా కొట్టుకోవడం వల్ల గడ్డి కుళ్ళిపోయి సతవైంది. ఇంకోటి మామూలుగా లేబర్తో తీయడం వల్ల వాళ్ళు సరిగ్గా తీయకపోతే అది ఎక్కువ అయ్యే అవకాశం ఉంది. అరటిలో నీటి యాజమాన్య పద్ధతులు మరియు వాటికి వచ్చేసి మనం అందించే సత్వల విషయం వచ్చేసి మనం ఎక్కువగా జీవామృతము, ఇంకోటి ఏంటంటే రీసెంట్గా మేము ఇప్పుడు మొదలుపెట్టింది తెల్లతుమ్మ చెక్క, తెల్లతుమ్మ తాట అలాగే బెల్లం నానేసి వాటిని ఒక వారం 10 రోజులు బాగా మురగబెట్టేసి వాటి నుంచి వచ్చిన నీటిని మనము డ్రిప్ ద్వారా పారించుకుంటున్నాము. అది మళ్ళీ పారేయకుండా మనం ఆ పిప్పిని అలాగే మళ్ళీ ఒక 2-3 సార్లు వాడుకోవచ్చు. అలా చేయడం వల్ల మనకు అరటిలో చెట్లు మొదలు ఊరడము, ఇంకోటి వచ్చేసి కాయ వచ్చిందనుకో కాయ సైజు కానీ దానికి మనం ఈ పై పెట్టే పై సత్వాల కంటే మనం ఇది వాడడం వల్ల కూడా అవి బాగా ఎక్కువ హుషారుగా వచ్చి బాగుంటున్నాయి. జీవామృతము, డీకంపోజర్ మేము ఎక్కువగా ఇవి వాడుతున్నాము. ఇవి వాడడం వల్ల ఖర్చు తక్కువ, లాభం కూడా అలాగే ఉంది. కెమికల్స్ను చాలా అవాయిడ్ చేసుకోవచ్చు. నెలన్నర వయసు వచ్చిన తర్వాత వాటికి వర్మి కాంపోస్టు, వానపాముల ఎరువు, ఇట్లా వేపపిండి, గానిగ పిండి ఇట్లా కలిపి మిక్సింగ్ చేసుకొని అట్లా 1.5 నెలలకు ఒకసారి, 4 నెలలకు ఒకసారి, ఇట్లా 6 నెలల వరకు, 2 నెలలకు ఒకసారి అట్లా పెట్టుకుంటూ వచ్చాము. వాటిల్లో దోమ, ఈ పండుగలు రాకుండా పసుపట్టలు, జిగురు పళ్ళాలు, పండుగ బుట్టలు ఇలా వాడుతూ పెట్టాము. వ్యాధుల విషయానికి వస్తే అరటికి ఎక్కువగా వ్యాపించేది సిగటోక. ఈ సిగటోకకు వచ్చేసి గెల రాకముందు అయితే కనుక టిల్టు ఇమిడా వాడాలి. గెల వచ్చిన తర్వాత అయితే కనుక నేటివో ఇమిడా వాడుకోవచ్చు. ఇంకా మళ్ళీ గెలకు వచ్చేసి 1.5 నెల వయసు వచ్చిన తర్వాత డ్రిప్లో ఆర్కా అనే వెరైటీ బనానా స్పెషల్ ఒకటి ఉంది. అది వదులుకోవడం వల్ల లెంత్ రావడం కానీ కాయ షైనింగ్ కానీ వస్తుంది. మళ్ళీ తర్వాత విషయం ఏంటంటే ఈ గెలలకు మనము కవర్లు, ఈ కవర్లు వాడడం వల్ల కాయ షైనింగ్ కానీ కలరింగ్ కానీ బాగుంటుంది. వ్యాధులు తక్కువగా రావాలనుకుంటే వచ్చినా కూడా వాటికి కాయ బాగుండాలంటే కన్నా ఈ కవర్లు వాడడం వల్ల మనకు పెట్టుబడి అవసరం లేకుండా తక్కువతోనే సాధ్యంగా మనం తీసుకోగలుగుతాము దిగుబడి. కవర్లు వచ్చేసి మనకు లోకల్గా ఏజెంట్తో తెప్పించుకుంటే 18 రూపాయలు పడతాయి. డైరెక్ట్ మనమే తీసుకోవాలంటే కన్నా ఎక్కువ ధర చెప్తారు వాళ్ళు. గెల వచ్చిన వెంటనే కింద మనము ఒక పిలకను నిలబెట్టేసుకోవాలి. అది గెల వచ్చినాక కటింగ్ అయిన తర్వాత నిలబెడితే కన్నా ఈ సారం అనేది ఊరికి వెళ్ళిపోతుంది. అలా కాకుండా ఉండాలంటే ముందే మనము గెల వేసే అవకాశము వచ్చిన వెంటనే మనం పిలకను పక్కన నిలబెట్టేసుకుంటే ఆ భూమిలోంచి వచ్చిన పిలక ఏపుగా పెరుగుతుంది. ఈ గెల కొట్టిన వెంటనే ఆ సారం అంతా పీకేసుకొని ఆ మొక్క తొందరగా వస్తుంది. తర్వాత పంట కూడా మనకు తొందరగా వచ్చే అవకాశం ఉంది. ఆ గెల కొట్టిన వెంటనే ఆకులు కూడా తీసేసుకొని తోట నీట్గా పెట్టుకోవాలి మనము. లేదంటే ఏదైనా పురుగు పుట్ట చేరే అవకాశం ఉంది. సాధ్యమైనంత వరకు ఎరువు తోలుకొని పండించడం వల్ల అయితే లక్ష, లక్షన్నర నుంచి ఒక అది వన్ టైం సెటిల్మెంట్ లాగా 3 ఏళ్ళ వరకు అంత పెట్టాల్సిన అవసరం ఉండదు. అదే మనము ఈ ఎరువులు వాడడం వల్ల ఎకరాకు లక్ష, లక్షన్నర పెట్టుబడి పెట్టి 3 ఏళ్ళ వరకు దాంట్లో పంట తీయచ్చు. తర్వాత కూడా మనకు ఏరే పంటలు కూడా బాగా వచ్చే అవకాశం ఉంది. మనకు ఎకరా 20 నుంచి 25, 30 టన్నుల దిగుబడి వరకు వస్తుంది. ఈ దిగుబడి వచ్చి మనకు 10,000కు తగ్గకుండా రేటు పైమాట ఉంటే కనుక ఎకరాకు 2.5 నుంచి 3 వరకు వచ్చే అవకాశం ఉంది. లేదంటే 2 లక్షలు వరకు వస్తుంది ఎకరాకు.
అరటి సాగులో ఆచరించే మేలైన యాజమాన్య పద్ధతులు, సస్యరక్షణ విధానాల గురించి ఛానల్ ద్వారా తోటి రైతు సోదరులకు మంచి సలహాలు, సూచనలు అందజేశారు. ధన్యవాదములు.